ప్రతి నక్షత్రానికి ఒకటో పాదము, రెండవ పాదము, మూడవ పాదము, నాలుగు పాదాలు ఉంటాయి. ఈ నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఎలా ఉంటారు అంటే, ఒకటో పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారు, రెండో పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారు, మూడో పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారు, నాలుగో పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారో తెలుసుకుందాం. ఈ నక్షత్రం ప్రథమ పాదమందు జన్మించిన వారికి తస్కరాంశ అని పేరు. అంశచక్రంలోకి వచ్చేసరికి తస్కరాంశ అని పేరు. వీరికి మంచి వైభవం ఉంటుంది. కాకపోతే మనస్సు మాత్రం కఠినంగా ఉంటుంది. అంటే కఠినమైన మనస్తత్వం కలిగి ఉండి కఠినంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. భూమి వలన లాభం ఉంటుంది వీళ్ళకి. ఈ నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారికి భూమి వలన లాభం అంటే భూమి వ్యాపారం కావచ్చు, భూమి నుంచి వచ్చేటువంటి పంటలు కావచ్చు, అలాంటి విషయాల్లో లాభం ఉంటుంది. పరాక్రమం కలిగి ఉంటారు. పరాక్రమం అంటే ఎక్కడ ఎవరికి భయపడకుండా ధైర్య సాహసాలతో ముందుకు వెళుతూ ఉంటారు. ద్వితీయ పాదమందు జన్మించిన వారు ఎలా ఉంటారంటే, ద్వితీయ పాదమందు జన్మించిన వారికి భోగ్యాంశ అని పేరు. భోగ్యాంశ అంటారు దానిని. చక్కటి ధర్మాన్ని ఆచరిస్తారు వీళ్ళు. అంటే ధర్మ ప్రవృత్తి కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినప్పటికీ కూడా ధర్మం తప్పకుండా జీవితాన్ని గడుపుతుంటారు. జీవితంలో చక్కటి వాహన సౌఖ్యాలు అనుభవిస్తుంటారు. వాహన సౌఖ్యం అంటే వాహనం కొనుక్కోవడం, తద్వారా వాటిని అనుభవించడం ద్వారా సౌఖ్యం పొందుతుంటారు. వినయం కలిగి ఉంటారు. జాలి గుణం ఉంటుంది. ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చిందంటే వారి కష్టాన్ని వీరు తమదిగా భావించి వారి కష్టాలు తీర్చేటువంటి పనిలో ఉంటారన్నమాట. సంస్కృతి సాంప్రదాయములందు వంశాచారాలందు శ్రద్ధ ఉంటుంది. అంటే మనకున్నటువంటి ధర్మము, మనం ఎవరు ఏ ధర్మంలో ఉన్నారో ఆ ధర్మాన్ని తగ్గించినటువంటి సాంప్రదాయాలు, వారి వంశపారంపర్యంగా సనాతనంగా వస్తున్నటువంటి వంశ ఆచారములు అన్నీ కూడా పాటిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువగా ఉంటుంది. చక్కటి తేజస్సు, ముఖవర్చస్సు కలిగి ఉంటారు. చక్కటి చక్కనైన మొహం చూడగానే చక్కగా వీళ్ళకి నమస్కరించాలి, లేదా వీళ్ళతో మాట్లాడాలి అనేటువంటి, ఆహా వీరిని చూస్తే సంతోషంగా ఉంది మనకు అనిపించేటువంటి ఆ యొక్క వర్చస్సు కలిగి ఉంటారు. తృతీయ పాదానికి విచక్షణాంశ అని పేరు. ఇందు జన్మించిన అన్నీ తామే వ్యవహరించాలనే భావంతో తమకు సంబంధం లేని విషయాల్లో కూడా తలదూర్చి తరు తరచూ బాధపడుతుంటారు. అన్నిటికీ మే అన్నిటికీ వీళ్ళే ముందుంటారు. ఏ పని అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అక్కడికి వీళ్ళ యొక్క పాత్ర అవసరం ఉందా, వీళ్ళ బాధ్యత ఉందా లేదా అవన్నీ ఏం ఆలోచించరు, ముందుకు వెళ్ళిపోతారు. వీళ్ళే మేమే చేశాం, చాలా గొప్పవాళ్ళ మేము, ప్రపంచంలో మమ్మల్ని అందరూ గొప్పవాళ్ళు అనుకోవాలనేటువంటి ఆలోచన ఉంటుంది. ఆలోచనతో ఏంటంటే వెళ్ళిపోయి అక్కడ వీళ్ళ యొక్క అవసరం లేకపోయినప్పటికీ కూడా అక్కడ తలదూర్చి ఆ పనులన్నీ చేసి వీరి గురించి చాలా గొప్పగా అందరూ అనుకోవాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళి ఆ తర్వాత అక్కడ ఏదైనా వీళ్ళకి సంబంధించిన విషయాల్లో కొద్దిగా మనసు కష్టం కలిగితే అప్పుడు బాధపడుతుంటారు, అనవసరంగా ముందుకు వెళ్ళామే అని బాధపడుతూ ఉంటారనమాట. జ్ఞానతృష్ట ఎక్కువ, వ్యాపారం చేయటందు చక్కని నైపుణ్యం కలిగి ఉంటారు, ఎప్పుడు హాస్యాన్ని పండిస్తూ ఉంటారు. జ్ఞానతృష్ట అంటే తృష్ణ అంటే ఏంటంటే తీరనటువంటి కోరిక అని అర్థం. అంటే జ్ఞానతృష్ణ అంటే జ్ఞానము సంపాదించాలి అనేటువంటి కోరిక ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. అందువల్ల ఎప్పుడు జ్ఞాన సంబంధమైన విషయాల్లో అన్వేషిస్తూ ఉంటారు.
ప్రతి సమస్యకు కూడా సామరస్యపూర్వకంగా పరిష్కరించాలని కోరుకుంటారు. ఏదైనా జీవితంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవహారంలో కానీ, ధన సంబంధ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ వీరికి ఏదైనా సమస్య వచ్చింది అనుకుందాం, సామరస్యంగానే అంటే సరేలే అయిపోయిందిలే ఈసారికి ఇలా పోనీ, ఎందుకు దీని గురించి అనవసరంగా మనం గొడవ పడద్దు అనేటువంటి తత్వం. సా ఏది సమస్యనైనా పరిష్కరించడానికి నాలుగు ఉపాయాలు ఉంటాయి. సామ దాన భేద దండోపాయాలు అని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. మొట్టమొదటైనటువంటి సామరస్యం గురించి, సామరస్యంతో సమస్యను పరిష్కరించుకోవాలి అనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. జీవితంలో చక్కటి వైభవాలు అనుభవి అనుభవిస్తారు వీళ్ళు. జీవితంలో వీళ్ళకి మంచి వైభవాలు అనుభవించి సుఖమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. చతుర్థ పాదానికి ధర్మాంశ అని పేరు. ఇప్పుడు మూడు పాదాలు అయిపోయినాయి, నాలుగో పాదం గురించి చెప్పుకుంటున్నాం. ఈ చతుర్థ పాదంలో జన్మించిన వారు సదాచార సంపన్నులై ఉంటారు. చక్కటి ఆలో సాంప్రదాయములు, సదాచార సంపన్నులు అంటే ఆచారరీత్యా సంపన్నులు అని అర్థం. ఆచారాలు నిర్వర్తించడంలో ఏమాత్రం రాజీ పడకుండా, ఎక్కడా కూడా సర్దుబాట్లు లేకుండా ఆచారాన్ని ఏ విధంగా సంప్రదించాలో, ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. నిత్య దేవతారాధన, నిత్యము ఇంట్లో భగవంతుడికి ఆరాధన చేసుకుంటూ ఉంటారు. వీరు పైకి సౌమ్యులుగా కనిపించినప్పటికీ కూడా అంతర్గతంగా అహంభావాన్ని కలిగి ఉంటారు. అంటే చూడ్డానికి చాలా నిదానస్తులుగా, చాలా స్మూత్గా కనిపిస్తుంటారు పైకి, కానీ లోపల మాత్రం వీళ్ళకి బాహ్యంగా మనస్సులో మాత్రం కొంత అహంభావం అంటే ఈగో ఫీలింగ్స్ ఉంటాయి. జీవితంలో ఎక్కువగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే కష్ట నష్టాలు, కొన్ని సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ నక్షత్రం మందు జన్మించిన వారు ఎక్కువగా వైద్య రంగంలో కానీ, ఇంతకుముందే చెప్పుకున్నాం మనం, అట్లాగే సేనాధిపతులుగా కానీ, సేనాధిపతులు అంటే మిలిటరీ ఆఫీసర్స్ కానీ, లేదంటే హోమ్ డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద స్థాయిల్లో ఉండడం కానీ, వ్యాపారవంతులుగా కానీ ఉంటారు. అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉన్నందువలన ఈ నక్షత్రంలో జన్మించిన వారికి కానీ, ఈ మేషరాశిలో జన్మించిన వారికి కానీ కుజదోషము వర్తించదు. అయితే ఈ రాశి వారికి అదృష్టవారం అనేటువంటిది గురువారము. అంటే గురువారం రోజు ఏ పని చేసినప్పటికీ కూడా చక్కగా విజయవంతం అవుతుంది, అది తొందరగా పూర్తి అవుతుంది. అదృష్టవారం అంటే దాని యొక్క అర్థం అది. అదృష్ట దిశ తూర్పు, అంటే తూర్పుగా ప్రయాణం చేయమని కాదు. ఒక ఎప్పుడైనా ఒక జ్యోతిష పండితులు ఏదైనా ఒక విషయాన్ని చెప్తూ ఉన్నారంటే దాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని మాత్రమే పాటించాలి జనులందరూ కూడా. ఎందువల్లంటే తూర్పుగా అంటే మరీ చాదస్తంగా తూర్పుకి వెళ్ళి ప్రయాణం చేయడం కాదు. తూర్పు వైపు రోడ్డు ఉండేటువంటి ఇల్లు కొన్ కట్టుకున్నట్లయితే వీళ్ళకి బాగా కలిసి వస్తుందని దాని అర్థం. తూర్పు దిశ కలిసి రావడం అంటే మీ ఇంటి ముందు ఉండేటువంటి దారి ఏదైతే ఉందో అది తూర్పు వైపుగా ఉండాలి. అట్లా అయితే బాగా తొందరగా ఉన్నత స్థితికి ఎదుగుతారు అని అర్థం.
అయితే జీవితం చివరి దశలో ఈ ఈ నాలుగో పాదం అటువంటి వారు చక్కగా ధనవంతులు అవుతారు. ఈ నక్షత్రం ముందు జన్మించిన వారికి వైఢూర్యము అంటే క్యాట్స్ I అంటారు దీన్ని. స్పష్టమైనటువంటి భాషలో మీకు అర్థమయ్యేట్టుగా చెప్పాలంటే పిల్లి కన్ను రాయి అంటారు. అంటే పిల్లి కన్నులో ఉండేటువంటి ఆ గీతలు అవి ఎలా ఉంటాయో అలా ఉంటుందన్నమాట. అయితే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఇది కేవలము నక్షత్ర ప్రకారం మాత్రమే చెప్పినటువంటి రత్నము. కాబట్టి ఇంకా ఎవరికైనా సరే వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి వారికి జరుగుతూ ఉన్నటువంటి దశాంతర దశల గురించి, అట్లాగే వారి జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులను అనుసరించి మాత్రమే ఈ రత్నాలు ధరించాలి. ఇది చాలా ముఖ్యంగా ప్రతి వారు కూడా గుర్తుపెట్టుకోవలసినటువంటి విషయము. ఎందువల్లంటే అశ్విని నక్షత్రానికి వైఢూర్యం పెట్టుకోవడం శ్రేష్టమే, కానీ రాశిరీత్యా చూసినప్పుడు పగడం పెట్టుకోవాల్సి వస్తుంది. అట్లాగే అదృష్ట అదృష్టరత్నం అనేసరికి కనకపుష్యరాగం పెట్టుకోవాల్సి వస్తుంది. అయ్యా స్వామి, ఇన్ని రత్నాలు పెట్టుకోవాలంటే ఎలా అవుతుంది అని చెప్పేసి మీకు సందేహం కలుగుతుంది. నేను మరొకసారి చెప్పేది ఏంటంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించాలి. పరిశీలించిన తర్వాత ఆయా సందర్భాలను బట్టి మీరున్నటువంటి పరిస్థితుల్లో ఏ రత్నము అవసరమో దాన్ని ధరించాలి. ఇది కేవలము ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఈ వైఢూర్యం పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది. అంతేకాని ఈ రత్నం పెట్టుకున్నాను ఏదో జరగలేదు అనేటువంటి ఆలోచనలు మాత్రం మనసులో పెట్టుకోవద్దు. ఖచ్చితంగా మరొకసారి చెప్తున్నాను, మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని ఆ తర్వాత మీకు ఉద్యోగం కావాలా, వ్యాపారం వృద్ధి చెందాలా, లేకపోతే ఇంకేదైనా సమస్య ఉందా, ఆ సమస్యని తగ్గించడానికి ఏ రత్నం ఉపయోగించాలి అనేటువంటిది ఖచ్చితంగా జాతకరీత్యా మాత్రమే ధరించాల్సి వస్తుంది. ఇది అశ్విని నక్షత్రంలో జన్మించిన వారి వారి యొక్క లక్షణములు. శుభం.